పంతులు గారు నమస్కారం. రండి, రండి, రండి పంతులు, Welcome.
రండి పంతులు.
మీకోసం ఎదురు చూస్తున్నాం పంతులు, రండి, రండి. ఫస్ట్ మన ఇంటికాడనే పంతులు, తర్వాత వాళ్ళ ఇంటికాడ.
పంతులు గారు వచ్చారు, పెద్దలకు బియ్యం ఇస్తున్నాం ఇవాళ. రండి పంతులు. మెల్ల మెల్ల పంతులు గారు.
ఇక్కడ పంతులు బయట నుంచి రాగానే కాళ్ళు కడగాలి, ఎందుకంటే కాళ్ళు కడిగితే మంచి పుణ్యం. అక్కడిక్కడ అది ఇది తొక్కి ఉంటారు కదా, వేరే ఇంట్లో పోతారు కదా, ఆ శని మనకు రాకుండా స్వార్థం.
Oh my God.
పంతులు మంచిదే కాళ్ళు కడగాలి.
ఆకుందా తమలపాకు?
తమలపాకు అంట.
అమ్మ, తమలపాకు అంటేనే ఆడనే ఉన్నాయి. ఇగో మీ పక్కకి డబ్బాలు ఉన్నాయి పంతులు.
ఇక్కడ, ఎందుకంటే ఒక్కడే కూర్చున్నా. మీరు చంటి వాళ్ళు ఇస్తలేదా?
ఇస్తారు, ఇస్తారు. ఇక వాళ్ళు ఇంకా రెడీ కాలే పంతులు, మనదే అయింది.
అగ్గిపెట్టె తీసుకున్నావు అంటే?
అగ్గిపెట్టె తేవాలి ఒకటి, తీసుకురాపోరు ఇక్కడ.
అగ్గిపెట్టె వాడు ఉంది చూడు.
ఈ మనీ. నీ నువ్వు.
మూడు గ్లాసులు తీసుకురా. ఇతి ప్రాతే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష బ్రహ్మ మధ్యమాద గణాస కుక్షో తుషాగర సర్వే సప్తదీపా వసుంధర విడిపూలునే. సప్తదీపా వసుంధర ద్విద్వే చ మంత్రే మంత్రే రాష్ట్రం చ శుక్ర సౌఖ్యం చ శని శాంతం చ రాహో రాజ్యం చ కేతునానాం ప్రబలగం సహస్రకామో భవతి భవతాం దీర్ఘమాయుష్యం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనమేషదాం దేవి సర్వకామార్థ సిద్ధే పుత్ర పౌత్రధనం ధాన్యం హస్తశ్వాయ విగతం ప్రజానాం భవిష్యమాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీం ఈశానాం హిరణ్యం తుభ్యం సంప్రతే మమ దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవచపాతివాస దేవాయుధం మే సుమనస్యమాన ఉద్దిగు దేవా వసవో దీర్ఘమాయుష్ అశ్వదాయ చ గోదాయ ధనదాయ మహాధనే ధనమేషదాం దేవి సర్వకామార్థ సిద్ధేత్ పుత్ర పౌత్రధనం ధాన్యం హస్తశ్వాయ విగతం ప్రజానాం భవిష్యమాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రీమేశ్వరి చంద్రసూర్యాగ్నివర్ణాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. అక్షంతలు తీసుకో.
ఇయ్యాలి మీకు వెళ్ళి ఇవ్వాలి.
కౌండిన్య గోత్రం స్థాపయామి, స్థాపయామి, స్థాపయామి. మీ నాన్న పేరు?
తాత పేరు చెప్పనా?
నా పేరు చెప్పనా?
ఫస్ట్ నాయన మల్లయ్య తర్పణ తర్పయామి.
మల్లయ్య.
మల్లయ్య తండ్రి.
బాల మా శంకరయ్య.
శంకరయ్య తర్పణ తర్పయామి. శంకరయ్య తండ్రి.
శంకరయ్య తండ్రి.
ఇక
యజ్ఞ తర్పణ తర్పయామి. మీ అమ్మ అమ్మ పేరు.
చిలకమ్మ. అమ్మ పేరు బాలమ్మ.
బాలమ్మ తర్పయామి తర్పయామి. బాలమ్మత్త.
మా చిలకమ్మ.
చిలకమ్మ తర్పయామి తర్పయామి. చిలకమ్మత్త. యజ్ఞం తర్పయామి. యజ్ఞం తర్పయామి తర్పయామి. ఇంకా గుర్తున్న వాళ్ళ పేరు చెప్పు. మీ అన్న
బండారి
నా సత్యనారాయణ.
సత్యనారాయణ తర్పయామి తర్పయామి.
నరసింహ.
నరసింహ బండారి నరసింహ తర్పయామి తర్పయామి.
బండారి నరసింహ. బండారి నాగమ్మ.
బండారి నాగమ్మ తర్పయామి తర్పయామి.
రణవీర్ గౌడ్ బండారి. బండారి రణవీర్.
బండారి రణవీర్ తర్పయామి తర్పయామి.
బండారి సువర్ణ.
బండారి సువర్ణ తర్పయామి తర్పయామి.
సత్యమ్మ.
సత్యమ్మ. సత్యమ్మ.
సత్యమ్మ తర్పయామి తర్పయామి.
సాయిలు.
అంజయ్య తర్పయామి తర్పయామి.
సాయిలు.
సాయిలు తర్పయామి తర్పయామి.
మురళి.
మురళి తర్పయామి తర్పయామి.
శంకర్.
శంకర్ తర్పయామి తర్పయామి.
పెంటయ్య.
పెంటయ్య తర్పయామి తర్పయామి.
పోషమ్మ.
పోషమ్మ తర్పయామి తర్పయామి.
బాలమ్మ.
బాలమ్మ తర్పయామి తర్పయామి.
సురేందర్.
సురేందర్ తర్పయామి తర్పయామి.
ఇంకొకరు. అందరి.
సంధ్య అని చెప్పండి.
ఆ?
సంధ్య.
సంధ్య.
సంధ్య తర్పయామి తర్పయామి. అంతేనా? గుర్తున్న గుర్తున్న
తెలిసి తెలియక అందరు పెద్ద మనుషులకు
చంద్రాంచ మహాపుణ్య పాపం పాపశోధం ఆపరదాహతే నిత్యం వర్ధం తీసేయాలి.
గడ్డి కూడా తీసేయాలి.
మూడు ఇచ్చేయి. ఆ నువ్వులు కూడా ఇచ్చేయి. చేపట్టు ఉండదు ఇక.
నీళ్ళు ఇళ్ళని చల్లాలి పంతులు.
ఏవి?
ఇవి నీళ్ళు ఇచ్చినాయి. నీళ్ళని చల్లాలి పంతులు.
ఏవి?
ఇవి నీళ్ళు ఇచ్చినాయి.
నీళ్ళు ఇచ్చినాయి, చెట్లకు పోయాలి.
ఆ.
ఎక్కడ చల్లకూడదు. ఈ తర్పణ మిగిలింది.
ఆ, ఇవి-
ఈ పెద్దలకి ఇవే చెందుతాయి మేము చేసింది.
అదే మంచిగా పోసుకో, నీళ్ళు పోసుకో.
అంటే పెద్దలకి ఇవే చెందుతాయి నీళ్ళు.
ఇవే చెందుతాయి. వాళ్ళకు సంవత్సరానికి మనం ఇచ్చే గ్రాసము కూరగాయలు భోజనం పెట్టినట్టు వాళ్ళకి
ఇగో ఇవి ఇంకో నీళ్ళు వేయండి, నువ్వులు మంచిగా
ఈ మహాలయ పక్షాలు అంటే 15 రోజులు అందరూ వస్తారు. ప్రళయం అయింది అప్పుడు. ప్రళయం అయినప్పుడు శంకరుడు అంతా మొత్తం జనం మొత్తం అదైపోయింది, ప్రపంచం అంతా మునిగిపోయింది. తర్వాత మన వీళ్ళందరినీ పెద్దలంతా ఈ 15 రోజులు ఇంకా భూమండలానికి పంపించింది. అందుకోసం మహాలయ పక్షం అని మహాలయాలని.
బొట్టు పెట్టే పంతు.
పెట్ట పెట్ట.
బొట్టు పెట్టే పంతు.
పెట్ట పెట్ట. ఏం పట్టి పెట్ట పెట్ట.
బొట్టు పెట్టే పంతు.
ఏం పట్టి ఏం పట్టి కర్పూరం
ఇప్పుడు ఈ నీళ్ళు చల్లమంటారా మరి?
కొబ్బరికాయ ఉందా పంతులు?
కొబ్బరికాయ
ఉందా ఉందా?
కొబ్బరికాయ ఉంది పంతులు.
కొట్టు. నైవేద్యం ఇప్పుడు పెడతావా? ఇప్పుడు అది తీసుకో.
ఇప్పుడు పెట్టేస్తా, నైవేద్యం కూడా రెడీ అయింది. నైవేద్యం కూడా తెమ్మంటారా?
నైవేద్యం కాదు, ఇది మన కొబ్బరికాయ కొడుతుంది.
ఫస్ట్ కొబ్బరికాయ
నీళ్ళ.
గ్లాస్ చెప్పు నా, గ్లాస్ చెప్పు నా.
నీళ్ళ. ఆరోగ్యమైన ధాన్యం దరిద్రాయ.
పెట్టుకో బిడ్డ.
హలో.
ఏ కుమారు? ఏ కుమారు? ఏ కుమారు? ఆ? నేను ఇక్కడున్నా, ఇక్కడ మన లక్ష్మణ్ ఇంట్లో ఉన్నా.
లక్ష్మణ్.
Yaski Laxman. అమ్మ వాళ్ళ ఫోటో కాడ, Yaski Laxman. అమ్మ వాళ్ళ ఫోటో కాడ పెట్టండి.
ఆ. సరే. పప్పు కూర గాయ సమర కాశీలో గైలో నీళ్ళు అక్కడ పెట్టు.
ఏ పెట్టాలి పంతులు?
ఫోటో కాడ పెట్టు, అమ్మ ఫోటో కాడ ఒకటి, ఇక్కడ ఈ అమ్మ వాళ్ళ ఫోటో కాడ ఒకటి.
పెద్దల పితల పాటి బలం, పంట బలం, వ్యవహార బలం అన్నిచ్చి సల్లంగా రక్షించరా గాయ ఆమదాన ఫలితమస్తు బ్రవంతు బ్రవంతు గాయమదాన ఫలితమస్తు. అంటే ఒట్టిగా మామూలు ఇవి కూరగాయలు కాకపోతే కొంచెం నీళ్ళు పోసుకోండి, పుణ్యదానం నీళ్ళు ఇవి.
అవి మొత్తం ఇల్లంతా చల్లమంటారా?
చల్లొచ్చు ఇవి. చల్లేసి ఒక డ్రాప్ వంటలు కాకపోతే, లేకుంటే ఇలా చెట్లు పోసి.
వంట అయింది, వంటలో చల్లమంటారా?
కూరగాయల ఒక డ్రాప్ పోయి.
అన్నీ.
కూరగాయల ఒక డ్రాప్ పోయి.
అన్నీ ఇట్లా ఒక్కొక్క
ఇట్లా.
ఆ పెద్దలకు అను.
మా పెద్దలకు
బియ్యం ఇస్తే కనుక.
ఇట్లా ముట్టుకో.
మా పెద్దలకు బియ్యం ఇస్తే కనుక.
బియ్యం ఇస్తే కనుక. భోజనానికి.
భోజనానికి.
సెలవు ఇయ్యరయ్యా.
సర్వీయరయ్యా.
సెలవు ఇయ్యరయ్యా.
సెలవీయరయ్యా. సర్వీయరయ్యా.
సెలవు ఇయ్యరయ్యా.
సెలవీయరయ్యా.
తీసుకోను, ప్రసాదం తీసుకో, అందరికీ పెట్టు. ఇవన్నీ చెట్లకు పోయి ఇది బియ్యం కొద్దిగా ఇంటి దగ్గర ఇచ్చేది.
పేదం
ఇచ్చేసాను.
మా
నేను ఇప్పుడు వెళ్తేప్పుడు ఇచ్చేసేది.
అది ఆటికర్పూరం కూడా ముట్టి.
మా హారతి అది కింద పెట్టండి, కింద పెట్టు హారతిను. హారతి ఆడనే ఉంది.
కర్పూరం ఉందా?
ఆడనే ఉంది. డబ్బా పెట్టుకున్నావు అంటే ఆడ కింద. ఆ మాణిక్యం పక్కకి. అమ్మ, ఆడ బనీన్ బట్ట ఉంది చూడు, పోయి ఇంట్లో తీసుకురా, ఇదంతా దూరుతాం. అమ్మా, అది కాదే, కింద ఉంది బనీన్ బట్ట అన్న.
పంతులు హారతి.
ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజేంద్రారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి.
ఇట్లా అను. ఆ పువ్వుతో చల్లరాదు నీళ్ళు. అవి అన్లు ఉంది, పువ్వు అండ్లు ఉందంటే.
జాలుమా.
పంతులు కాదు.
ఈ నీళ్ళన్నీ, పెద్దల నీళ్ళన్నీ ఇల్లంతా చల్లాలి. చల్లితే ఏ దుష్టశక్తి రాకుండా పెద్దలు మనను రక్షిస్తారు. అందుకే ఈ పూలు ఉంది కదా, ఈ పూలతో చూడండి చూపిస్తాను. ఈ పూలు ఉంది కదా, బంతి పువ్వు, ఈ నీళ్ళలో కుంకుమ పసుపు వేస్తాడు పంతులు. ఈ దాంతో నద్దుకొని ఇట్లా ఇల్లంతా చల్లాల. ఇల్లంతా చల్లితే ఈ దుష్టశక్తి రాకుండా మన పితృదేవతలు, దేవతల తర్వాత వీళ్ళే దేవతలు, దేవుళ్ళు దేవతలు, మన పితృదేవతలు అంటారు.
పిండి వంటలు చేసాము. ఇక చూడండి, పిండి వంటలు చాలా రుచికరంగా. అంటే మా అక్కలు వస్తారు, మా అక్కలు వచ్చిన తర్వాత అందరం కలిసి నిమ్మలంగా తింటాం. మా భార్యను అవతలకి వెళ్ళగొడతా, వెళ్ళగొట్టిన తర్వాత మేము తింటాం. ఓం నమః శివాయ. మా పెద్దలకు బియ్యం ఇచ్చిన అయిపోయింది. నైవేద్యం సిద్ధం చేస్తున్నారు మా మిస్సెస్ గారు. పెద్దలకు నైవేద్యం పెట్టిన తర్వాత మా అక్కలు వస్తారు. మా అక్కలు కొంచెం లేట్ అయింది. వాళ్ళు వచ్చాక అందరం కలిసి కూర్చొని తింటాము. ఫస్ట్ అయితే నైవేద్యం పెడుతుంది మా మిస్సెస్ గారు. చూడండి, ఫస్ట్ ఇక్కడ సైడు మా అమ్మ, మా నాయన, మధ్యలో మా మిస్సెస్ వాళ్ళ తాత, నాయనమ్మ, ఇక లాస్ట్కు వాళ్ళ నాయన, వాళ్ళ అమ్మ. అందరూ ఆశీర్వాదం ఉండాలండి. అక్కడ మా మిస్సెస్ వాళ్ళ తరపు నుంచి అయినా, ఇక్కడ మా తరపు నుంచి అయినా అందరు ఆశీర్వాదం ఉంటేనే.